నమస్తే, నేను మీ journalist Siddhu. సో సోషల్ మీడియాలో నేను ఇప్పుడు ఏదైతే ఇక్కడ పోస్ట్ చదువుతున్నానో ఇదంతా అంటే మీరు కూడా చదివే ఉంటారు. అంటే ఎవరో ఒకరు షేర్ చేయడము, లేకపోతే ఇప్పుడు మీకు లెఫ్ట్ లిబరల్స్ ఈ గ్రూప్స్ ఏమైనా మీకు యాక్టివ్గా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఇది ఎప్పటి నుంచో దీన్ని వైరల్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి మళ్ళీ వైరల్ చేస్తున్నారు. british కంటే ప్రమాదం marvadi హిందుత్వ ముసుగులో వ్యాపారాలు అనేసి సంథింగ్ ఏదో వెములవాడ నుంచి జయం న్యూస్ వాళ్ళు రాశారు ఇది. అయితే ఇది ట్వంటీ టూ అంటే ఆగస్ట్ ట్వంటీ టూలో అంటే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. ఇది మళ్ళీ వైరల్ అవుతుంది. సిరిసిల్ల సిరిసిల్లాకు సంబంధించిన అంటే రాజన్న జిల్లా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన న్యూస్. అక్కడ ఎవరో మీడియా వాళ్ళు రాసిండ్రు అనుకుంటా. అయితే అది ఏంటి అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాము. నిజంగా british వాళ్ళకంటే మార్వాడీస్ అండ్ గుజరాతీస్ ఈ నార్త్ ఇండియన్ బ్యాచ్ అంత ప్రమాదకరమా అనేసి అయితే ఒక్కసారి మనం ఈ న్యూస్లోకి అయితే వెళ్దాము. అయితే తెలంగాణ ఆంధ్రలో స్థానిక బహుజన కులస్తుల వ్యాపారాలపైన మార్వాడీలు దండయాత్ర చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ ఊరు చూసినా ప్రతి వ్యాపారంలోని marvadi మార్వాడీలు ఎంటర్ అయిపోయారు. ఈస్ట్ ఇండియా కంపెనీ మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో జిలేబీ, పానీపూరి, సమోసా వ్యాపారాలతో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి నేడు రాష్ట్ర వ్యాపారాలను శాసించే స్థాయిగా ఎదిగిపోయారు. ఓకే, సో ఈ అంటే సి ఇప్పుడు ఈ పెద్ద ఆయన రాసింది ఏంటంటే జిలేబీలు లేకపోతే పానీపూరి ఇవన్నీ జ్యూస్ బండీలు ఇవన్నీ మార్వాడీస్ అంటే ఇవన్నీ పెట్టుకుంటాము అనేసి తెలంగాణలో అండ్ మారుమూల పల్లెల్లో వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. దాని తర్వాత అదంతా మా బహుజన కులస్తుల పైన ఇదంతా ఎఫెక్ట్ పడుతుంది అనేసి ఈ పెద్ద ఆయన ఈ సదర్ రిపోర్టర్ ఎవరో రాసిండు. సో అతను ఏం రాసిండో అన్నది మనం ఇప్పుడు ఇందులో చూసుకున్నాము. చూసుకున్న తర్వాత దాన్ని కూడా మనం తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ ఇలాంటి న్యూస్లను మాత్రం ఫార్వర్డ్ చేస్తున్నారు. Because ఈ ఈ మార్వాడీలు అండ్ గుజరాతీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందుత్వ ముసుగులు అనేసి ఆయన ఇక్కడ క్లియర్ కట్గా రాశాడు. హిందుత్వ ముసుగులో వ్యాపారాలు చేస్తున్నారు. అవును, హిందుత్వ ముసుగులో వ్యాపారాలు చేస్తే తప్పేముంది? హలాల్ అనేసి ముస్లిం ముసుగులో చేయొచ్చు, లేకపోతే ఇంకేదో అరబిక్ మండి అనేసి ఆ అరబ్ మండి ఏదైతే ఫుడ్ ఉందో దాన్ని బిర్యానీ ప్లేస్ని అది కొంచెం దాంతో కొలాబరేట్ చేసుకొని లేకపోతే దానికన్నా పై స్థానం తీసుకొని మండీలు అరబ్ నుంచి మండీలు తీసుకురావచ్చు. అండ్ అలాంటివన్నీ మీరు తినడానికి వెళ్తారు ఆ అరబ్ మండీలని. లేకపోతే ఈ ఏదైతే హలాల్ ఉందో దానికి వ్యతిరేకంగా మీరు ఎప్పుడు మాట్లాడరు. అంటే విదేశాల నుంచి వచ్చే సంస్కృతి గురించి మాట్లాడరు. కానీ మన భారతదేశంలో పుట్టి పెరిగిన ఈ గుజరాతీలు అండ్ రాజస్థానీలు వీళ్ళు వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటే దీని గురించి మాట్లాడుతున్నారు. సేమ్ ఇలానే ఇంతకుముందు కూడా ఇలాంటి న్యూస్లు ఎన్నో వైరల్ అయినాయి. ఇది కూడా అప్పటి ఎలక్షన్స్ టైంలో వైరల్ అయిన న్యూస్. అది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో మళ్ళీ వైరల్ అవుతుంది. ఎందుకంటే కారణం నేను చెప్తా. సి ఇప్పుడు ఇక్కడ ఉన్న బీజేపీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అందులో మార్వాడీస్, గుజరాతీస్ వీళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. Because వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డు తీసుకున్నా కూడా ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళు స్థానిక పార్టీల వైపు అంత మొగ్గు చూపరు అన్నమాట. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు బాగుండాలి అండ్ దేశం బాగుండాలి అనేసి ఇలా ఆలోచిస్తారు. సరే, రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడ వాళ్ళకి ఎవరైతే మద్దతు ఇస్తారో అలాంటి వాళ్ళకు మాత్రమే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. కానీ కావాలని కొంతమంది దీన్ని కుల కుంపట్లాగా, అంటే బహుజన మార్వాడీస్ అంటే వాళ్ళేదో అప్పర్ కాస్ట్ లాగా, అరే మీకు అర్థం కాదు, ఈ ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరూ మార్వాడీస్ అనేసరికి మార్వాడీస్ అనేసరికి చాలామందికి వాళ్ళేదో హైఫై ఉంటారు, వాళ్ళేదో ధనికులు, వాళ్ళేదో అగ్రకులం అనేసి అనిపిస్తుంది. మార్వాడీలు అంటే అందులో మళ్ళా సబ్ క్యాస్ట్లు ఇలా చాలా ఉన్నాయి. అందులో చాలా చిన్న జాతి వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇవన్నీ బూరలు, ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ అమ్ముకుంటూ బతుకుతుంటారు. వాళ్ళు ఒక పైసా సంపాదించి ఇక్కడ మళ్ళీ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు. దీనివల్ల లాభం ఎవరికి? మన రాష్ట్రానికి లాభం అవుతుంది. కానీ ఇదంతా మీకు అనవసరం. మీకేంటంటే వీళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు హిందుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు గోసేవకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకు వచ్చే ఏవైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ గోసేవ ద్వారా లేకపోతే హిందుత్వానికి ఇలా సపోర్ట్ చేస్తూ తీసుకెళ్తున్నారు. అండ్ అలా వీళ్ళు ఇక్కడ వాళ్ళ ఆస్తుల్ని సంపాదించుకుంటున్నారు అనేసి మాత్రం మీరు ఇక్కడ పోర్ట్రే చేస్తున్నారు. సరే, ఇక్కడ జిలేబీ గురించి, పానీపూరి, సమోసాల గురించి, వ్యాపారాల గురించి మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇడ్లీ సెంటర్స్ ఎవడో మహారాష్ట్ర వాడో లేకపోతే ఎవరో గుజరాతీ వాడు పెట్టాడు కదా. గుజరాత్లో, రాజస్థాన్లో, ఢిల్లీలో పెట్టాలన్నా కూడా ఒక తెలుగువాడు, ఒక తమిళో, ఒక ఒక మద్రాసియో, లేకపోతే ఒక కేరళ, కర్ణాటక సంబంధించిన ఉడిపి హోటల్స్లో మాత్రమే ఇడ్లీ తినాలి, దోశ తినాలి అనేసి చాలామంది అనుకుంటారు. అంతేగాని ఏదో నార్త్ ఇండియా వాళ్ళు తయారు చేసిన ఇడ్లీ తినాలనేసి మ్యాక్సిమం అనుకోరు. అలానే కొంతమంది వాళ్ళ చేతి వంటకము వాళ్ళకి సూట్ అవుతుంది. అలా వీళ్ళన్నమాట. ఇంతకుముందు మన బాపుగారు అన్నారు, ఆంధ్ర బిర్యానీ పెండలాగా ఉంటుంది అనేసి, అంటే తెలంగాణ బిర్యానీ అంత బాగుంటుంది అనేసి ఆయన అన్నారు. ఆంధ్ర వాళ్ళని కించపరిచేట్టు అని అన్నారు. సో అందులో మనం ఏం అర్థం చేసుకుంటున్నాము అంటే నిజంగానే ఆంధ్ర వాళ్ళు బాగా చేయరా? వాళ్ళు బాగా చేస్తారు, కాకపోతే తెలంగాణ వాళ్ళు అంత బాగా చేయరు అనేసి ఈయన ఒక రకంగా అన్నాడు. అదొక సుడిగుండంలా మారింది. ఇప్పటికీ కవిత అక్కడికి వెళ్ళినప్పుడు, ఆంధ్రాకి వెళ్ళినప్పుడు కూడా ఏదో కొత్తపేటలో ఆమె జంక్షన్లో తినేసి బయలుదేరిన తర్వాత ఆ విషయం కూడా ట్రోల్ అవుతుంది, అంటే మా పెండ బిర్యానీ తినడానికి వచ్చారు అనేసి. సో ఇలా దీన్ని ఒక్కొక్క న్యూస్ని ఒక్కొక్క యాంగిల్లో మనం ఎలా అర్థం చేసుకుంటే అలా అర్థమవుద్ది. సో అరవై శాతం మించి మార్వాడీలు కైవసం చేసుకున్నారు. marvadi వ్యాపార రహస్యం ఏంటంటే చాలా వరకు బడా ఫ్యాక్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ బడా బడా కంపెనీలు, యూనిట్లు అన్నీ కూడా marvadi వాళ్ళవి. marvadi వాళ్ళే ఉంటే ప్రాబ్లం ఏందంట, వాళ్ళు కూడా మన భారతీయులే కదా, వాళ్ళేదో రోహింగ్యాలు లేకపోతే పక్క దేశం నుంచి వచ్చిన బర్మా, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళైతే కాదు కదా.
సో ఇక్కడ ఎందుకు మీరు అంటే నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనేసి మీరు క్రియేట్ చేస్తున్నారు? మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సరే, బహుజన కుల వ్యాపార కుల వ్యాపారస్తులకు పాడ కట్టిస్తున్నారు అనేసి ఇక్కడ ఈ పేపర్ ఆయన అయితే రాసిండు. ఓకే, బహుజన కులస్తులు అంటే అంటే ఈ బహుజన కులస్తులు అన్నది కేవలం తెలంగాణలో ఉన్నారా, ఈ మార్వాడీస్లో లేరా? ఈ రాజస్థాన్ గుజరాతీస్లో ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా బహుజన కులస్తులే. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అంటే మనం వేరే దేశాల్లో చూసుకుంటే హిప్పీస్ అనేసి అంటారు వాళ్ళని. అండ్ మన దేశంలో చూస్తే సంచార జాతులు అంటారు. సంచార జాతుల వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు అమ్ముకుంటుంటారు. అలాంటి సంచార జాతుల వాళ్ళే వీళ్ళు అన్నమాట. వీళ్ళు వచ్చి ప్లాస్టిక్ సామాన్లు లేకపోతే ఏవేవో అమ్ముకుంటుంటే వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు రోహింగ్యా వాళ్ళు వచ్చి మీ ఇంటి ముందర సామాన్లు అమ్ముతేనే కొంటారా మీరు? లేకపోతే బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి మేము చీరల్ని చీరలు అల్లుతాము లేకపోతే చీరలు డిజైన్ చేస్తాము అనేసి అంటే చాలామంది ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా చీరలు అల్లించుకోవాలి లేకపోతే వాటిని డిజైన్ స్పెషల్గా చేసుకోవాలి అంటే బంగ్లాదేశ్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే దానికి పనికొస్తారు. సో అలా మన భారతదేశంలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క విశిష్టత ఉంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అందులో రాజస్థాన్ గుజరాతీస్ అన్నారు వాళ్ళు కొంచెం ఈ వ్యాపారంలో దిట్ట కాబట్టి వాళ్ళు మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు అలా ఫాలో చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు అలా వాళ్ళ స్థానం సుస్థిరం చేసుకుంటున్నారు. మనం ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు? మనం ఎందుకు ఇక్కడే ఉండి బహుజన నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనేసి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మన తెలుగు వాళ్ళు యూఎస్కి వెళ్ళి అక్కడ స్థిరపడుతున్నారు, కెనడాకు వెళ్ళి పంజాబీస్ అక్కడ స్థిరపడుతున్నారు. అదే కెనడా కెనడా వాళ్ళు పంజాబీస్ అందరు రాకూడదు, వాళ్ళందరూ తరమగొట్టేయండి అంటే మన భారతీయులే కదా వాళ్ళు ఇక్కడికి వచ్చేసేది. ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకు సంబంధించినటువంటి అన్ని రకాల సంస్థలను నాశనం చేసేదాకా marvadi వ్యాపారులు నిద్రపోరు అనేసి ఏదేదో రాసుకుని వచ్చారు. సిమెంట్, బంగారం ఒకటేమిటి అన్ని పథకాల్లో గ్రామ గ్రామాన వస్తుంటే మన బజ్జీలు ఎవరు కొంటారు, మన బోండాలు ఎవరు కొంటారు? మన బజ్జీలు మన బోండాలు కొనడానికి రాజస్థాన్ వాళ్ళు వ్యాపారాలు కొడితేనే వాటికి దెబ్బతీయాల్సిన అవసరం లేదు. ఒక చైన్ సిస్టమ్ అన్నది ఉంటుంది. ఆ చైన్ సిస్టమ్ ప్రకారమే ప్రతి ఒక్క బిజినెస్ అన్నది ఫాలో అవుతుంటుంది. ఫలానా మార్వాడికి ఈ స్వీట్ వచ్చు కాబట్టి ఆ స్వీట్ ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకుంటే బాగుంటుంది అనేసి, ఫలానా తెలుగు ఆయనకి పూతరేకులు చేయడం వచ్చు కాబట్టి ఆ పూతరేకులు అన్నది మన తెలుగు ఆయన దగ్గరనే తీసుకుంటాం. అంతేకాకుండా marvadi వాడు ఎవరో అక్కడ పూతరేకులు చేస్తున్నాము మేము అమ్ముతున్నాము రండి అంటే ఎవరైనా మొగ్గు చూపుతారా? ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? దీన్ని బహుజనవాదము లేకపోతే కులోన్మాదము లేకపోతే నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనేసి మీరు ఇప్పుడు తయారు చేస్తున్నారు. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఇక్కడ గోసేవ, ఇక్కడ గోశాలలు ఇప్పటికే నడుస్తున్నాయి అంటే ఇక్కడ గోసేవ చేస్తున్న, గోరక్ష చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్న వాళ్ళలో అంటే మెయిన్గా ఈ నార్త్ ఇండియా వాళ్ళని మనం కన్సిడర్ చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళ సంస్కారం అలా ఉంటుంది. మన సంస్కారం కూడా మనకు చాలా ఇచ్చారు, మన తెలుగులో మనకు సంస్కారం చాలా ఉంది. కాకపోతే మనం ఏంటంటే ఇక్కడ టీఆర్ఎస్, బీజేపీ, లేకపోతే కాంగ్రెస్, జనసేన, తెలుగుదేశము, లేకపోతే వైఎస్ఆర్సీపీ అనేసి, కమ్యూనిస్ట్ పార్టీలు అనేసి ఇలా ఐదారు విధాలుగా మనం విడిపోయి ఉన్నాం. కాబట్టి మనము ఒకరికి ఫండింగ్ చేయాలి అంటే ఆ ఫలానా ఫండింగ్ చేసేది బీజేపీకి వెళ్తుందో లేకపోతే బజరంగ్ దళ బజరంగ్ దళ వాళ్ళంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళంటే వాళ్ళు కేవలం బీజేపీ వాళ్ళకు అనేసి మనం ఫండింగ్స్ చేయట్లేదు. అందుకోసం మన ఆవులు అన్నవి వాటిని మనం రక్షించుకోలేకపోతున్నాము. కానీ ఈ మార్వాడీస్, గుజరాతీస్ ఎవరైతే ఉంటారో నార్త్ ఇండియన్స్, వీళ్ళు అలా ఆలోచించరు. వీళ్ళు గోశాలకు ఇవ్వాల్సింది వాళ్ళు ఫలానా ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు గోశాలకు మాత్రమే ఇచ్చేస్తారు. అండ్ ఆ ఫండ్స్ అన్నవి అలా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ నడవకూడదు. ఈ ఫండింగ్ అంటే ఏదైతే వీళ్ళు ఫండింగ్ చేస్తున్నారో ఇవన్నీ ఫండింగ్స్ చేయడం వల్ల ఈ సంస్థలు ముందుకు వెళ్తున్నాయి. సో వీటిని ఆట కట్టించేందుకు, వీటిని మట్టు పెట్టేందుకు సో పన్నిన పన్నాగమే ఈ బ్రిటిషర్స్ కంటే మార్వాడీల కుట్ మార్వాడీలే పెద్ద ప్రమాదం అనేసి. నిజంగా మనం ఆలోచిస్తే మార్వాడీస్ అన్నవాళ్ళు మన వాళ్ళు, గుజరాతీస్ అన్నవాళ్ళు మన వాళ్ళు, మన రాష్ట్రం మన దేశంకి సంబంధించిన మన రాష్ట్రం వాళ్ళు. ఇలాంటి వాళ్ళకన్నా british వాళ్ళను పొగుడుతున్న ఈ british చెంచాలే మన దేశానికి చాలా డేంజర్ అనేసి మనం అనుకోవచ్చు. Because ఇలాంటి చెంచాలు ఉండడం వల్లే british వాళ్ళకి అప్పుడు వీళ్ళు ఊడిగం చేస్తారు. వీళ్ళ తాత ముత్తాతల వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అదే british సిద్ధాంతాన్ని అంటే విభజించు పాలించు అనేసి విభజించి పాలించు అనేసి సిద్ధాంతాన్ని మళ్ళీ వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ మన మధ్య ఈ ఏదైతే గొడవలు చేయాలనేసి వీళ్ళు దారి తీస్తున్నారో, ఏదైతే చిన్న చిన్న బీటలు రేపి వీటిని గొడవల్లాగా చిత్రీకరిస్తున్నారో, దీనివల్ల ఏంటంటే సోషల్ మీడియాలో మనము ఇలాంటి పోస్టులు చేస్తాం. ఇలాంటి పోస్టులు చేసిన తర్వాత మన ఫ్రెండ్ సర్కిల్లోనే కొంతమంది వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సపోర్ట్ చేయని వాళ్ళు, అలా రెండుగా చీలిపోతారు అన్నమాట. చీలిపోయి తర్వాత ఏమవుతుంది అంటే మన వాళ్ళకి మనం సపోర్ట్ చేసుకోకుండా మధ్యలో ఎవరో అరబిక్ మండీలు లేకపోతే రోహింగ్యాలు లేకపోతే బంగ్లాదేశ్కి సంబంధించిన చేనేత కార్మికులు వాళ్ళు వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు. దాని తర్వాత మనల్ని ముడ్డి మీద తన్ని వాళ్ళు పంపించేస్తారు. పంపించేసేయాలనేసే వీళ్ళ కుట్ర అలా కనిపిస్తుంది ఈ ఫోటో సారాంశం అయితే. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? నిజంగానే మార్వాడీలు బ్రిటిషర్ల కన్నా అంత ప్రమాదకరమా? మీరేమనుకుంటున్నారో ఒక్కసారి ఈ కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.